చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ టి వడ్డూరు గ్రామంలో నివసించే పెంగరగుంట గ్రామంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని గర్భం దాల్చి మగబిడ్డను ప్రసవించి కన్ను మూసిన సంఘటన చోటు చేసుకుంది. స్కూల్కి సరిగ్గా వెళ్లకుండా పశువులను మేపుకుంటూ ఉండడంతో ఇంటి చుట్టుపక్కల వారు సునీతని శారీరకంగా వాడుకుని తల్లిని చేశారని విద్యార్థిని పెదనాన్న తెలిపారు. మైనర్ బాలిక గర్భవతికి కారణం ఎవరన్న దానిపై విచారణకు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
సునీత తన తల్లిదండ్రులకు రెండవ సంతానం. ముగ్గురు ఆడపిల్లల్లో సునీత రెండవ సంతానం. మొదటి కుమార్తె ఇలాంటి వ్యవహారంలోనే మరణించినట్లు తెలుస్తోంది. సునీత స్కూల్కి సరిగ్గా వెళ్లకుండా పశువులను మేపుకుంటూ ఉండడంతో ఇంటి చుట్టుపక్కల వారు సునీతని శారీరకంగా వాడుకొని తల్లి చేశారని పెదనాన్న తెలిపారు. వారు ఎవరన్నది తెలియడం లేదని కొందరిపై అనుమానం వ్యక్తం చేస్తున్నానని తెలిపారు. ప్రతి నెల తనకు రావాల్సిన నెలసరి వస్తోందని ఇంట్లో వారికి చెప్పి నమ్మించి నాప్కిన్ ప్యాడ్స్ తీసుకుని బాత్రూంలోకి వెళ్లేదని అమ్మమ్మ తెలిపింది. రెండు రోజుల క్రితం తనకు నొప్పులు వస్తున్నదని తెలపగా బంగారుపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆసుపత్రి వర్గాలు సునీతని పరీక్షించి ఇక్కడ కాదు చిత్తూరు ఆసుపత్రికి తీసుకెళ్లమని చెప్పారు. చిత్తూరు ఆసుపత్రి వర్గాలు చికిత్స చేయగా మగబిడ్డను ప్రసవించి సునీత కోమాలోకి వెళ్ళింది. చిత్తూరు ఆసుపత్రి వారు వీరిని tirupati ఆసుపత్రికి మెరుగైన వైద్యం కోసం వెళ్లమని అంబులెన్స్ మాట్లాడి పంపేశారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని గర్భం దాల్చి మగబిడ్డను ప్రసవించి కన్నుమూసింది.
మా పాఠశాలలో అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే సునీత అనే ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి నైన్త్ క్లాస్ నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులరు. నెలకి నాలుగు రోజులు ఐదు రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు, వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెడ్యూల్ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేసి ఉన్నారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం ఆమె పెంచిన అమ్మమ్మ కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఎలా అంటే ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టి అనేదేమో నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. టెన్త్ క్లాస్ చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా శోచనీయం, పాఠశాలకి చాలా కష్టసాధ్యమైన విషయము ఇది సార్ ఆ పాప సంబంధించి.
మీకు ఎవరి మీద డౌట్ ఉందా, అనుమానం ఉందా?
ఉన్నది.
అనుమానం ముగ్గురు మీద ఉంది సార్, మాకు ముగ్గురు మీద ఉంది సార్.
మా ఊర్లో బతికి బతికి.
కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ అంటే ఎస్ఐ సారు రమ్మన్నాడు, కాకపోతే వాళ్ళ డాడీ బిడిత ఉన్నాడు, రాలేకపోయినాడు. ఈరోజు పోస్ట్ మార్టం ఆడే చేసి ఇస్తానని చెప్పినారు. నెక్స్ట్ టైం అంటే ఎస్ఐ సారు వాటికి tirupati పోయినాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ తవ సంతకాలు తీసుకొని యాక్షన్ తీసుకుంటాము, వచ్చి ఇంకోటి చేస్తాము, ఈవినింగ్ టెస్ట్ చేస్తాము, మీ డౌట్ ఎవరి మీద ఉంటే చెప్తే వాళ్ళని పట్టుకొని ఈవినింగ్ టెస్ట్ చేసి వాళ్ళు కరిగిన టెస్ట్ మేము చేస్తాము, చూస్తాము, మీకు న్యాయం చేస్తానని చెప్పినారు సార్.